అందరికీ షలోం. బాగున్నారా? ఒక పిల్లవాడు రోడ్డు పక్కన గుక్క పెట్టి ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నాడంట. ఆ బిడ్డ ఏడుపుని చూసిన అనేక మంది ఆ బిడ్డను చేరుకొని చుట్టుముట్టి కొన్ని బొమ్మలతో లేకపోతే కీ చైన్స్తో చేసే శబ్దాలతో ఆ బిడ్డని ఎంతో ఊకోబెట్టడానికి ప్రయత్నిస్తున్నారట. అయినా ఆ బిడ్డ ఊకోలేదంట. ఇంకా గట్టి గట్టిగా వారందరిని చూసి ఏడుస్తూ ఉన్నాడంట. అయితే ఆ బిడ్డ యొక్క శబ్దాన్ని విన్న తల్లి వెంటనే పరిగెత్తుకొని వచ్చి ఆ బిడ్డను హత్తుకుందంట. వెంటనే బిడ్డ ఏడుపు ఆపేశాడంట. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. సుఖం లేక, సంతోషం లేక, ఆరోగ్యం లేక, అనారోగ్యంతో, వేదనతో ఎంతో బాధపడుతూ ఏడుస్తూ ఉన్నావు. ఎక్కడెక్కడికి తిరిగినా నీకు శాంతి సమాధానం ఏమాత్రము దొరకక ఇంకా ఎక్కువగా అస్వస్థతకు గురి అయి ఇంకెక్కువ బాధకు గురి అయి ఏడుస్తూ ఉన్నావు. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. రా, నిన్ను సృష్టించిన నా చేతిలో నీవు వస్తే నీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరికి నీకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆ తల్లి ఒడిలో చేరిన బిడ్డకు కలిగినటువంటి అద్భుతమైన నెమ్మదిని, ప్రశాంతతను నీకు ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. మరి ఆ ఒడికి చేరడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? God bless you.